ఏదో కనిపించననుకో, తిరిగి వచ్చేటప్పుడు కూడా కనిపిస్తానా? అంటే నేను బయట తిరిగే సమయంలోనే నువ్వు నీ ఫ్రెండ్ ఇంటికి వస్తున్నావా? నాకు తెలియదనుకుంటున్నావా యామిని? నువ్వు నా వెనకాల స్పై చేస్తున్నావన్న విషయం నాకు తెలుసు. ఎప్పుడూ లేనిది నాకు చేతికి కారు ఇచ్చి నీకు నచ్చినట్టు తిరుగు బావా అని నువ్వు అన్నప్పుడే నాకు అనుమానం కలిగింది. కారులో GPS tracker పెట్టించావు కదా అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను. కానీ నీకు సిగ్గుగా అనిపించడం లేదా? నా మీద నీకు ఎందుకు అంత అనుమానం? నీకు నా మీద నమ్మకం లేదా? లేక నా గతాన్ని నేను తెలిసేసుకుంటే ఆ గతంలో నువ్వేంటో నాకు తెలిసిపోతుందని భయపడుతున్నావా? నాతో ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు, నేనెవరినీ కలవడానికి వీల్లేదు, ఎక్కడికి వెళ్ళినా నీతోనే వెళ్ళాలి, నీతోనే రావాలి, నాకంటూ స్వేచ్ఛ లేదా, నాకంటూ ప్రైవసీ లేదా అంటూ తిట్టి GPS ట్రాకర్ని కాస్త యామిని చేతిలో పెట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇదేంటి బేబీ ఎలా తెలిసిపోయింది అనగానే, బావకు తెలిసిపోతే నాకు వేరే పద్ధతులు లేవా ఏంటి, GPS tracker ఫోన్లో పెట్టించాను ఈసారి అని చెప్పనేసరికి, ఎందుకు పదే పదే రాముని ఇబ్బంది పెడతావో అని చెప్పాను. కానీ నువ్వు చేసే పనులతోటే రాము నీకు దూరమైనా అయిపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త భయపెడతాడు. ఇంతకీ బావ ఇంత ఎలా రెడీ అయ్యి మరీ వెళ్తున్నాడు? రాత్రి ఆర్డర్ పెట్టి మరీ వచ్చిన షర్టు ఇదేనా? షర్టు మీద ఆరని ఉందేంటి? అసలు ఈ షర్టు ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టారు? ఎవరు పంపించారు? బావే ఆర్డర్ పెట్టుకున్నాడా లేక ఎవరైనా బావకి ఈ షర్టు పంపించారా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండేసరికి ఇంకా ఫోను లొకేషన్ కాస్త గుడి దగ్గరికి వెళ్తుంది. ఇదేంటి బావ అక్కడికి గుడి మణికొండలో ఉన్న రాములవారి గుడి దగ్గరికి వెళ్ళాడు, అసలు అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? అంత దూరంలో ఉన్న ఆ గుడి దగ్గర ఏం పనుంది? మొన్న వెళ్ళింది కూడా ఆ గుడికే కదా, మరి ఇప్పుడు అదే గుడికి ఎందుకు వెళ్ళాడు? అంటే కావ్య వాళ్ళు కూడా అదే గుడికి వస్తున్నారా, అందుకే కావ్యను కలవడం కోసమే రాజ్ వెళ్ళాడా అనుకుంటూనే యామిని అక్కడికి వెళ్ళేసరికి ఇంకా అపర్ణ ఇటు కావ్య ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి అత్తయ్య మీరు ఇక్కడే ఉండండి, నేను ఆయన్ని దూరంగా తీసుకొస్తానని రాజును దగ్గరికి వెళ్ళి నుంచునేసరికి రాజు వస్తాడు. ఏంటి కళావతి గారు ఎంత ఆలస్యమైంది, ఈరోజు మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతుండేసరికి దూరం నుంచి అపర్ణ చూస్తూనే ఉంటుంది. రాజ్ నా కళ్ళకు కనిపించాడు, రాజు బ్రతికే ఉన్నాడు, కావ్య చెప్పింది నిజమే, రాజ్ నిజంగా బ్రతికే ఉన్నాడు, కావ్య ఎప్పుడు అబద్ధం చెప్పదు, అబద్ధం చెప్పే మనిషి కాదు, రాజు బ్రతికే ఉన్నాడు అని చెప్పి అపర్ణ తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా అన్నదానం ఏర్పాట్లన్నీ చేసేసానండి అనగానే నేను ఉదయాన్నే వచ్చి ఇక్కడ వంటలన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళానండి.
ఇక్కడ అంతా ఏర్పాటు చేశారనగానే అంతా ఏర్పాటు చేశాను, మీరు వస్తే భోజనాలు మొదలు పెడదామని అనగానే మీ అమ్మగారి పేరునని కదా అనుకున్నారు, మొదలు పెట్టండి అని చెప్పాను. కానీ ఈరోజు మీ అమ్మ పుట్టినరోజనే కదా, అందరికీ భోజనాలు పెట్టాలనుకున్నారు, పెట్టండి, మీ అమ్మను మనస్ఫూర్తిగా గుండెల్లో తలుచుకుని పెట్టండి అని చెప్పి కావ్య కాస్త చెప్పేసరికి అందరూ కూర్చుంటారు. కూర్చుని ఉండడంతో అందరికీ వరుసగా ఆకులు వేసి భోజనాలు పెడుతూ ఉంటారు. ఇంకా దూరం నుంచి అపర్ణ చూసి తెగ సంతోషపడిపోతుంది. ఎవరో తెలియనట్టుగా బంతిలోకి వచ్చి కూర్చునేసరికి అత్తయ్య ఏంటి ఇలా వచ్చి కూర్చున్నారు అనుకుంటూనే టెన్షన్ పడుతూ ఉండగా రాజ్ కరెక్ట్గా అపర్ణ దగ్గరికి వెళ్ళి ఆగిపోతాడు. ఈవిడ్ని నేను ఎక్కడో చూసినట్టుందే, ఈవిడ్ని చూస్తుంటే నా మనసు చాలా సంతోషపడుతూ ఉంది. అసలు ఎవరీవిడ? నా గతానికి ఈవిడికి కళావతి గారికి నాకు సంబంధం ఉన్నట్టుగానే ఈవిడికి నా గతానికి సంబంధం ఉందా? ఈవిడి నన్ను చూస్తుంది కానీ మాట్లాడడం లేదేంటి? నేను ఈవిడికి తెలుసుంటే ఈవిడ నన్ను పలకరించాలి కదా, మరి ఎందుకు పలకరించడం లేదు అనగానే బాగున్నావా బాబు అని చెప్పనేసరికి నేను మీకు తెలుసా అనగానే తెలుసు బాబు అని చెప్పనగానే అవునా, నేను మీకు తెలుసా, బాగున్నాను, నేను గతాన్ని మర్చిపోయానండి, నాకు యాక్సిడెంట్ జరగడం వల్ల అందుకే మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పనేసరికి పర్వాలేదు బాబు అని చెప్పాను. కానీ మీకేం కావాలో చెప్పండి వడ్డిస్తాననగానే నీ చేతులతో ఏం వడ్డించినా నాకు సంతోషమే అని చెప్పి ఇంకా భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. వడ్డిస్తూ ఉండేసరికి యామిని కాస్త కావ్యరాజులిద్దరూ పక్క పక్కన భోజనాలు వడ్డిస్తూ ఉండడం, తిరగడం అంతా కూడా యామిని చాటుగా ఉండి చూస్తూనే ఉంటుంది. భోజనాలు హడావిడి అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి భోజనాలు అయ్యాక బయటికి ఇద్దరు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. దీన్ని కలవడం కోసమేనా బావా ప్రతిరోజు ఏదొక వంక పెట్టుకుని వస్తున్నావు, పైగా నన్ను తిట్టి మరీ ఇంట్లోంచి బయటకు వస్తున్నావు, అసలు ఎవరు బావా ఇది? నేను నిన్ను చేసుకోబోయే అమ్మాయిని, నా గురించి ఆలోచించకుండా ఈ కళావతి గురించి ఆలోచిస్తున్నావేంటి? అసలు ఈ కళావతికి నీకు ఉన్న సంబంధం ఏంటి? ఈ కళావతి నీతో ఇంత రాసుకు పూసుకు తిరుగుతుంది, ఈ కళావతికి పెళ్ళయి ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి తనకు పెళ్ళి కాలేదు అని చెప్పనగానే అయినా నువ్వెందుకు బావా ఈవిడతో తిరుగుతున్నావు, అస్తమాను ఈవిడున్న చోటకి వెళ్తున్నావు, అన్నదానం ఏర్పాటు చేయడం ఏంటి? అసలు అన్నదానం నిన్నెవరు ఏర్పాటు చేయమన్నారు? ఇంట్లో వాళ్ళకి ఒక్కరికి కూడా ఒక్క మాట చెప్పకుండా నీ ఇష్టానుసారానికి అన్నదానం ఏర్పాటు చేయడం ఏంటి? ఎవరివే నువ్వు? అసలు మా బావ లైఫ్లోకి ఎందుకు వచ్చావు? మా బావకి నీకు ఉన్న సంబంధం ఏంటి? మా బావతో ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? పదే పదే ఇద్దరూ తెగ చాటింగులు చేసుకుంటున్నారు కదా, మీకేమన్నా బుద్ధి లేదా, సిగ్గు లేదా? అసలు నువ్వెందుకే మా బావతో మాట్లాడుతున్నావు అంటూ కావ్యను నోటుకొచ్చినట్టల్లా దూషిస్తూ ఉంటుంది యామిని అయితే చెంప చెల్లుమనిపిస్తాడు. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? కళావతి గారితో మాట్లాడే పద్ధతి ఇదేనా అనగానే ఆవిడ కోసం నన్ను కొడుతున్నావా? నేను నీకు కాబోయే భార్యను బావా, నీకు కాబోయే భార్యని పరాయి వాళ్ళ ముందు చులకన చేస్తున్నావు అనగానే కాబోయే భార్యని కాబోయే భార్యని అని నువ్వంటున్నావు తప్ప నాకు అనిపించడం లేదు. నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిందని నువ్వు చెప్తున్నావు తప్ప నాకు అనిపించడం లేదు. నా తల్లి తండ్రి చనిపోయారని నువ్వు చెప్తున్నావు తప్ప నా మనసు కనిపించట్లేదు. నీ తల్లి తండ్రి నన్ను చిన్నప్పటి నుంచి పెంచారని నువ్వు చెప్తున్నావు తప్ప నీ తల్లి తండ్రిని నీ ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్టు అనిపిస్తుంది. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే అని నా మనసు కనిపిస్తుంది. నిజాలను నా గతంలో ఉన్నాయి. నాకు గతం గుర్తురాక నువ్వు నచ్చినట్టు ఆడుకుంటున్నావని కూడా నాకు అనిపిస్తుంది. నేను కళావతి గారితోటే ఉంటాను, కళావతి గారితోనే మాట్లాడతాను అనగానే మనం పెళ్లి చేసుకుందాం బావా వెంటనే, నువ్వు అప్పుడైనా ఈవిడతో మాట్లాడకుండా ఉంటావేమో అని చెప్పనేసరికి, చూడు ఆమెని పెళ్లి విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకోను, కళావతి గారినే పెళ్లి చేసుకుంటాను. కళావతి గారే నాకు కాబోయే భార్య, ఈ అమ్మాయినే నేను పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను అంటూ రాజ్ చెప్పేసరికి, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కళావతిని పెళ్లి చేసుకోవడం ఏంటి? మరి నిన్ను నమ్ముకున్న నేనేమైపోవాలి అనగానే, నీకు నా మీద ప్రేమ ఉందేమో కానీ నాకు నీ మీద అస్సలు ప్రేమ కలగడం లేదు. నీతో మాట్లాడాలంటే చిరాగ్గా ఉంది, నిన్ను చూడాలంటే చిరాగ్గా ఉంది, ఇంటి దగ్గర ఉండాలంటేనే నాకు చిరాగ్గా అనిపిస్తుంది. అదంతా కొత్త ప్రపంచంలా అనిపిస్తుంది, నా ప్రపంచం వేరు అని నాకు అనిపిస్తుంది. అందుకోసమనే నాకు నచ్చిన అమ్మాయి నా ప్రపంచం ఎవరు అనుకుంటున్నానో ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నేను కళావతి గారినే చేసుకుంటాను. నువ్వు ఏమనుకున్నా ఏం చేసుకున్నా మీ నాన్నతో నాటకాలు ఆడించినా పర్వాలేదు అనగానే, నాటకాలేంటి బావా అనగానే, నాకు తెలియదనుకుంటున్నావా? మీ నాన్నకు నిజంగా హార్ట్అటాక్ వచ్చిందా? నువ్వు మీ అమ్మ మీ నాన్న కలిసి డ్రామా ప్లే చేశారు, అదంతా కూడా నాకు ముందే తెలుసు. తెలిసినా నేను నోరు మూసుకుని ఎందుకు ఊరుకున్నానో తెలుసా? మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక, అంతే తప్ప నాకు నిజాలు తెలియదని కాదు. నువ్వు ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండకపోతే బాగోదు యామిని. అయినా నేను కళావతి గారినే చేసుకుంటాను. నీకు నచ్చిన చోట నచ్చినట్టుగా చేసుకో. నాకు నువ్వంటే అస్సలు ఇష్టం లేదు. అసలు నీకు నాకు బంధం ఉందంటేనే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అంటూ రాజు చెప్పేసరికి, అది కాదు బావా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగానే, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకోవడం కాదు, నువ్వే మరి ఏమనుకుంటున్నావో నాకు తెలియదు కానీ నేను మాత్రం నిన్ను ఇష్టపడ్డం లేదు అని చెప్పి ఇంకా రాజ్ కాస్త రండి కళావతి గారు అని చెప్పి పక్కకు తీసుకువెళ్ళిపోతాడు. మీకేమన్నా అభ్యంతరమా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి తన భర్తే తనను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పేసరికి కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. నాకు కొంచెం సమయం కావాలి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఈవిడ ఎస్ఆర్ నో చెప్పలేదు, నో చెప్పేది అయితే వెంటనే చెప్పేసేది కదా. నాకు కొంచెం సమయం కావాలి అందంటే ఎస్ చెప్పడానికే అయ్యుండొచ్చు కదా. ఓకే ఆవిడ ఎస్ చెప్తాదనే అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా రాజ్ కాస్త చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా అపర్ణ వాళ్ళు కూడా చాలా హ్యాపీగానే ఇంటికి వెళ్తారు. ఏంటి బాబు మా యామినిని పెళ్లి చేసుకోనని చెప్పావంట అనగానే, అవును అంకుల్, మీరు మిమ్మల్ని అంకుల్ అని పిలుస్తున్నానంటే ఏదో నామకరణకు పిలుస్తున్నాను తప్ప మీ మీద నాకు ఎలాంటి ప్రేమానురాగాలు ఉన్నట్టు నా మనసు కనిపించడం లేదు. అలాంటి తప్పుడు నేను మిమ్మల్ని ఎలా మామయ్య గారిలా తనని భార్యలా అంగీకరిస్తాను? నా మనసు కళావతినే కోరుకుంటుంది, నేను కళావతి గారినే పెళ్లి చేసుకుంటానని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు ఆ అమ్మని ఎలాంటి కుట్రలు చేస్తుంది? కావ్యరాజులను విడగొట్టడానికి?